కుంజర్ల గోత్రోద్భవస్య మనోరమనామధేస్య వినోదనామధేస్య రాజితానామ్నీం పర్ణికానామ్నీం ఈశాన్నామధేస్య అనుదీప్ నామధేస్య అలేఖ్యానామ్నీం సకుటుంబానం సబాంధవానం నమస్కారం చేసుకోండి. సకలాక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాైరారోగ్యేశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీమన్మహాశ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామిన అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి పూజామహం కరిష్యే. శ్రీమన్మహాశ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామియే నమః. శివాయ నమః, ఈశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దిన్యే నమః, నీలలోహితాయ నమః. శ్రీమన్మహాశ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామియే నమో నమః. నీరాజనం కృత్వా.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో choutuppal లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ website Shri Shri Sri Punyalingeshwara Swamy Kshetram dot O R G లేదా eight six eight six four three four four three four eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.